దేవుని పిల్లలారా, దేవుడు ఏదో చెప్పినంత వరకు మనం ఎదురు చూడాలే తప్ప తొందరపడటం, తొందరపడి అడుగులు వేయటం ఇలాంటివి చేసామనుకోండి, ఆ అడుగులు వేసిన తర్వాత అంటే తప్పిపోవటం, తొందరపడి అడుగులు వేసి తప్పిపోవటం. అక్కడికేదో నువ్వు ఒక మేధావిలాగా, ఏదో ఇప్పటికేదో గొప్పగా ఆలోచించే వ్యక్తిలాగా, నువ్వేదో మాటకారిలాగా, అందరూ నిన్ను మెచ్చుకోవాలనేటువంటి నువ్వేదో నీ పొగరబోతుతనాన్ని చూపించావు అనుకో, నీ పొగరు అని చెప్పని ఆయన వెంటనే చేస్తాడు. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. తప్పు చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి ఆ తప్పు గురించి. అంతేగాని స్వనిర్ణయాలు తీసేసుకొని ఇష్టం వచ్చినట్టుగా తప్పులు చేసేసి ఆ తర్వాత తప్పుల్లో నుంచి ఒప్పులు అనుకొని మళ్ళా తప్పులోనే జీవించే వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. ఎన్ని వాక్యాలు మనం విన్నా మనం తప్పులు చేస్తూనే ఉన్నాం. అది నిజమండి, వాస్తవం. ఆ తప్పు నుంచి మనం బయటపడేది ఎప్పుడు? బయటకు వచ్చేయాలి మనం. అందులో ఉన్నాం అనుకోండి, తప్పు చేసామంటే మరొక తప్పు, ఒక అబద్ధం ఆడామనుకోండి, ఆ అబద్ధాన్ని కప్పిపెట్టడానికి మరొక అబద్ధం ఆడాలి. ఈ రెండు అబద్ధాలు అయ్యాయి. ఈ రెండో అబద్ధాన్ని కప్పిపెట్టడానికి మూడో అబద్ధం మళ్ళా ఆడాలి. అంటే అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం. ఒక తప్పు చేసినందుకు ఇన్ని అబద్ధాలు ఆడితేనే తప్ప నువ్వు తప్పించుకోలేని పరిస్థితి మనుషుల దగ్గర జరుగుతుంది.